మూడో రోజు కార్తీక పురాణంలో మూడో అధ్యాయం. కావేరీ కార్తీక స్థాన ఫలము తత్వనిష్ఠా చరితము. ఓ జనక మహారాజా వినుము. కార్తీక మాసమందు స్నానము, దానము, జపము మొదలైన పుణ్యములలో ఏదైనను స్వల్పమైనా చేసిన ఎడల ఆ స్వల్పమే అనంత ఫలప్రదమగును. స్త్రీలు గాని పురుషులు గాని అస్థిరమైన శరీరమును నమ్ముకుని శరీర కష్టమునకు భయపడి కార్తీక వ్రతమును చేయని ఎడల నూరు మారులు కుక్కగా పుట్టుదురు. కార్తీక పూర్ పౌర్ణిమ రోజున స్నానదానములు ఉపవాసములు చేయని మనుష్యుడు కోటి మారులు చండాలుడై జన్మించును. అట్లు చండాలుడై పుట్టి చివరకు బ్రహ్మరాక్షసుడై ఉండును. ఈ విషయము అందొక పూర్వ కథ గలదు, చెప్పెదను వినుము. ఇది ఆ ఇతిహాసము తత్వనిష్ఠుడు తత్వనిష్ఠునిదయ్యున్నది గనుక దానిని వినుము. ఆంధ్రదేశమందు తత్వనిష్ఠుడను ఒక బ్రాహ్మణుడు గలడు. అతడు సమస్త శాస్త్రములను చదివినవాడు, అబద్ధం ఆడనివాడు, ఇంద్రియములను జయించినవాడు, సమస్త ప్రాణులందు దయగలవాడు, తీర్థయాత్రలందు ఆసక్తి గలవాడు. రాజా, ఆ బ్రాహ్మణుడు ఒకప్పుడు తీర్థయాత్రలకు పోవుచు గోదావరి తీరమందు ఆకాశమునంటియున్నట్లుండు ఒక మర్రి చెట్టు మీద ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూచెను. ఆ బ్రహ్మరాక్షసులను బ్రహ్మరాక్షసులకు తల వెంట్రుకలు పైకి నిక్కియున్నవి, నోరు వికటముగా ఉన్నది, శరీరము నల్లగానున్నది, ఉదరము కృశించియున్నది, నేత్రములు గడ్డము ముఖము ఎర్రగా ఉన్నవి, దంతము పొడుగుగా ఉన్నవి, చేతిలో కత్తులపైన పుర్రెలు కలిగి సర్వ జంతువులను భయపెట్టుచుండిరి. ఆ రాక్షసులు భయము చేత ఆ రాక్షసుల భయము చేత ఆవత వృక్షమునకు ఆరు క్రోశముల దూరం లోపల మనుష్యులు, పక్షులు, మృగములు సంచరించుటయే లేదు. ఆవట సమీపమున సమీపమందు పర్వత సమాన శరీరులగు ఆ బ్రహ్మరాక్షసులు నిత్యము పశువులు, పక్షులు, మృగములు మొదలైన జంతుజాలము యొక్క ప్రాణములను భీతిని కొల్పు ప్రాణములకు భీతిని కొల్పు భయంకర శబ్దములను చేయుచుండెడి వారు. అనేక కార్తీక వ్రతము ఆచరించిన తత్వనిష్ఠుడు దైవవశము చేత మార్గమును పోవుచు మర్రి చెట్టు మీదనున్న ముగ్గురు రాక్షసులను చూచెను. తత్వనిష్ఠుడు భయపడి శ్రీహరి పాదార విందములను స్మరించుచు, దేవేశ నన్ను రక్షించుము, లోకేశ నారాయణ అవ్యయ నా మొర ఆలకింపుము, సమస్త భయములు నశింపజేయు దేవా నా భయమును పోగొట్టుము, నాకు నీవే దిక్కు, నీవు తప్ప నన్ను రక్షించు సమర్థులెవరునూ లేరు. ఈ ప్రకారము హరిని గూర్చి మొరబెట్టుచు వారి భయమున పరిగెత్తుచున్న బ్రాహ్మణుని చూసి బ్రహ్మరాక్షసులు వారిని భక్షించుట భక్షించు తలంపుతో అతని వెంబడి పరిగెత్తసాగిరి. ఇట్లు కొంత దూరము పోగానే వెనుకకు తిరిగిన ఆ బ్రాహ్మణుని దర్శనము వలన బ్రహ్మరాక్షసులకు జాతి స్మృతి కలిగినది. ఓ రాజా, తరువాత బ్రహ్మరాక్షసులు ఆ బ్రాహ్మణుని ముందు భూమియందు దండ ప్రాణాయ ప్రాణాయామములు ఆచరించి అంజలి పె అంజలి పట్టి నమస్కరించి అనేక వాక్యములతో ఇట్లని స్తుతించిరి. బ్రాహ్మణోత్తమ, మీ దర్శనము వలన మేము పాపరహితులమైతిమి. మీ రాక మాకు ఉపకారము కొరకైనది. అతి అది న్యాయమే. మహాత్ములు జీవించుట, యాత్ర చేయుట లోకమునకు ఉద్ధరించుట కొరకే, ఉపకారము కొరకే అగును కదా. బ్రాహ్మణుడి మాటలు విని భయమును వదిలి మంచి మనస్సుతో ఇట్లనియే, మీరెవ్వరు? ఏ కర్మ చేత మీకిట్టి వికృత రూపము కలిగినవి? లోక నిందితమైన ఏ కర్మను మీరు పూర్వమందు చేసినారు? భయమును వదిలి సర్వము నాకు చెప్పుడు. తరువాత ఆ రాక్షసులు తాము చేసిన నింద్య కర్మలను వేరువేరుగా తలుచుకొని ఆ బ్రాహ్మణునితో ఇట్లని వివ్వ విన్నవించిరి. మొదటి బ్రహ్మరాక్షసుడు ఇట్లు పలికెను: అయ్యా, నేను పూర్వజన్మమందు ద్రావిడ దేశములో మందరమను గ్రామమునకు గ్రామాధికారిని, మొనసుబును మునసబును, బ్రాహ్మణుడు బ్రాహ్మణులలో నీచుడను, కఠినముగా మాట్లాడువాడను, ఇతరులను వంచించు మాటలను మాట్లా మాడు మాట్లాడుటలో నేర్పరిని. నా కుటుంబ లాభము కొరకు బ్రాహ్మణుల ధనమును చాలా అపహరించి తిని. బంధువులకు గాని బ్రాహ్మణులకు గాని ఒక్కనాడైనను అన్నమును పెట్టి ఎరుంగను. బ్రాహ్మణుల సొమ్ము స్నేహముల చేత హరించుటచే ఏడు తరముల కుటుంబము నశించును. దొంగతనముగా బ్రాహ్మణుల ధనము అపహరించిన ఎడల సూర్యచంద్ర నక్షత్రములుండు వరకు కుటుంబము నశించును. తరువాత మృతి నొంది యమబాధలను అనేకముల అనేకములు పొంది తిని. ఆ దోషము చేతనే భూమి యందు బ్రహ్మరాక్షసుడనై జన్మించి తిని. గనుక బ్రాహ్మణోత్తమ, ఈ దోషము నశించు ఉపాయము విచారించి చెప్పుము. అందులో రెండవ వాడు ఇట్లు పలికెను: అయ్యా, నేను ఆంధ్రదేశములో దేశమందుండువాడను. నేను నిత్యము తల్లిదండ్రులతో కలహించుచుండి వారిని దూషించుచుండువాడను. ఇదీగాక నేనును నా భార్య పిల్లలను షడ్రో షడ్రసోపేతమైన అన్నమును భుజించుచు నా తల్లిదండ్రులకు మాత్రము చద్ది అన్నమును పెట్టుచుండువాడను. బంధువులకు గాని బ్రాహ్మణులకు గాని ఒక్కనాడైనను అన్నము పెట్టని వాడను పెట్టినవాడను కాను. మరియు ధనమును విస్తారముగా ఆర్జించియుంటిని. పిమ్మట నేను చనిపోయి యమలోకమందు ఎనిమిది యుగముల వరకు యమబాధల నొంది బ్రహ్మరాక్షసుడనై భూమి యందు జన్మించి తిని. ఓ బ్రాహ్మణోత్తమ, నాకు ఈ పాపము తొలగే ఉపాయము చెప్పి నన్ను ఉద్ధరింపుము అని పలికెను. తరువాత మూడవ వాడు నమస్కరించి తన స్థితిని ఇట్లు చెప్పెను: అయ్యా, నేను ఆంధ్రదేశ నివాసిని, బ్రాహ్మణుడను, విష్ణాలయమందు స్వామికి అర్చకుడను. స్నాన సంధ్యావందనములను విడిచి స్వామి పూజను వదిలి పరనిందల చేతయు విశే పరనిందలు చేయుచు విశేషముగా మాటలాడుచు కఠినుడనై దయాశూన్యుడనై తిరుగుచు దేవాలయమందు భక్తుల వెలిగి వెలిగించు దీపములోని నెయ్యను నూనెను అపహరించి వేశ్యాగృహమందు దీపములను పెట్టి ఆ నేతిని వేశ్యకు ఇచ్చి దేవతా నివేదన నివేదితాన్నమును అపహరించి అనేక యాతనలను అనుభవించి తరువాత భూమికి వచ్చి నానా జన్మలందు జన్మించి చివరికి బ్రహ్మరాక్షసుడనై పుట్టి ఈ మర్రి మీద ఉంటిని. గనుక సమస్త భూతాదయాపర బ్రాహ్మణోత్తమ, నన్ను రక్షించుము, నాకీ బ్రహ్మరాక్షస జన్మను నశింపచేయుము. తత్వనిష్ఠుడు ఇట్లు బ్రహ్మరాక్షసుల మాటలను విని ఆశ్చర్యము నొంది, మీకు కొంచెమైనను భయము లేదు, మీ దుఃఖమును పోగొట్టెదను. నేను కార్తీక స్నానార్థము పోవుచున్నాను, నాతో మీరు కూడా రండి అని వారిని తీసుకుని పోయి కావేరీ నదిలో బ్రహ్మరాక్షసుల నిమిత్తము రాక్షసులచే కూడా కూడా స్నానము చేయించి వారిని బ్రహ్మరాక్షసత్వమును నశించెను. అము అముకానాం బ్రహ్మరాక్షస రాక్షసత్వ నివారణార్థం ఆస్ అస్యాం కావేర్యాం ప్రాతస్నాన మహంకరిష్యే. ఇట్లు సంకల్పము చేసి ఆ బ్రాహ్మణుడు విధిగా స్నానము చేసి ఆ రాక్షసుల కొరకు ఆ ఫలమిచ్చెను. ఆ ఆ క్షణముననే ఆ ముగ్గురు దోష విముక్తులై దివ్య రూపములను ధరించి వైకుంఠములోనుకు పోయిరి. ఓ జనక మహారాజా, వినుము. మోహము చేత గాని అజ్ఞానము చేత గాని కార్తీక మాసమున శుక్ర నక్షత్రమందైన నక్షత్రము ఉదయించినప్పుడు, అంటే తెల్లవారుజామున సూర్యోదయ కాలమందు కావేరీ నది యందు స్నానము చేసి పిమ్మట శ్రీ విష్ణు పూజను చేసిన వానికి పదివేల యజ్ఞములు చేసిన ఫలము కలుగును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ఏదో ఒక ఉపాయం చేత కావేరీ స్నానమును తప్పక చేయవలెను. కార్తీక మాసమందు దామోదర ప్రీతిగా ప్రాతస్నానము చేయని వాడు పది జన్మలందు చండాలుడై జన్మించి తర్వాత ఊరపందిగా జన్మించును. కాబట్టి స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక మాసమందు ప్రాతస్నానమును తప్పక చేయవలెను. ఈ విషయమై ఆలోచన చేయ పని లేదు. ఈ రోజుతో కార్తీక పురాణంలో మూడో అధ్యయనం సమాప్తం.